అందరికీ నమస్కారం. మన ఉమ్మడి అభ్యర్థి జహాన్ గారికి, ఎందుకంటే వేదిక మీద అందరూ ఉన్నారు కాబట్టి, వేదిక ముందర ఉన్నటువంటి నా సోదర సమానులు, సోదరీమణులందరికీ, ముఖ్యంగా బసినికొండ యూత్ ఈరోజు చూసా, చాలా జోష్ ఉంది తమ్ముళ్ళు. ఈ జోష్ను ఇంకా ముందు ముందు కొనసాగించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, జన సైనికులు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు 54 రోజులు జైల్లో ఉంటే నేనున్నానంటూ పోయినటువంటి మా అన్న పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా, ఎందుకంటే ఎక్కడెక్కడ విదేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత విదేశాల్లో అన్ని దగ్గర కూడా ధర్నా చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు నేరుగా జైలుకు పోతానంటే కూడా ఈ దుర్మార్గుడు పర్మిషన్ ఇలా. అటువంటి పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పడుకొని మరీ పోయి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపడం జరిగింది. ఆ రోజే అనుకుంటాం, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిపి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం సత్యం. కాబట్టి మనందరం ఒకటే, మన ఇక్కడ అభ్యర్థి జహాన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు 150 నియోజకవర్గాల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ బసినికొండ ప్రజలు కూడా సమస్యలు అడిగారు, అన్నకు అన్ని తెలుసు. ఎందుకంటే ఇదివరకే అన్న ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మదనపల్లిలో దాదాపు 25,000 నుంచి 50,000 లోపల మెజారిటీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జన సైనికులకు, ఎందుకంటే మీకు ఒకటే తెలియజేస్తున్నా, 62 సీట్లు రాయలసీమలో ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క సీటు కూడా బలిజలు కేటాయించలేదు. ఇది గుర్తుపెట్టుకోమని నేను స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే మా నారా చంద్రబాబు నాయుడు గారు రాజంపేట సీట్ ఇచ్చిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి తిరుపతి మీరందరూ ఖచ్చితంగా కూడా ఇది పెట్టుకొని మనసులో రాబో రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి పనిచేయాల్సిన పని అంతా ఉంది. కాబట్టి మీరంతా ఈ బూతుల్లో మెజారిటీ ఇప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్.